ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన మానవ జన్మ యొక్క మహోన్నతమైనటువంటి అంశము పైన మనం ప్రస్తావన చేస్తాం. జంతూనాం నరజన్మ దుర్లభ అంటాడు జగద్గురు శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో. 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ శ్రేష్టమైందని, మహోన్నతమైందని తెలిసినటువంటి మహనీయులు, మహాత్ములు చెప్తూ ఉన్నారు. దేవతల సహితం మానవ జన్మే కావాలని కోరుకుంటారట. ఇది భూలోకము కర్మభూమి. ధ్యానము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, అన్నదానములు, సమారాధనలు అన్నీ చేయగలిగేటువంటి సామర్థ్యం ఉన్నది మానవ జన్మలో మాత్రమే. అందుకే దేవతల సహితం మానవ జన్మను కోరుకొని ఇక్కడే ముక్తికై ప్రయత్నించాలి అంటారు. ఇతర లోకాల్లో ముక్తి కొరకు ప్రయత్నించే అవకాశమే లేదు. కాబట్టి మనం ఏమి చేసినా కూడా ఆత్మజ్ఞానం కలగాలి అంటారు జగద్గురు శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో. అనేక జన్మల్లో చేసుకున్న పుణ్యకర్మ ఫల విశేషం వల్లనే మానవ జన్మ వస్తుంది. అనేక జన్మల్లో చేసిన పుణ్యకర్మ ఫల విశేషం వల్లనే ముక్తి కూడా కలుగుతుంది అని చెప్తున్నారు. రెండింటికీ చెప్తున్నారు. ఇంతటి మానవ జన్మను సంప్రాప్తింపజేసుకొని ముక్తికై ప్రయత్నించని వాని జన్మ నిరర్థకము అంటాడు రామకృష్ణ పరమహంస. కాబట్టి శంకరులు అనేక అంశాలను ప్రస్తావన చేస్తూ భక్తి, యోగము, జ్ఞానము అన్నిటిని కూడా చెప్తూ సమన్వయపరుస్తూ ఆత్మజ్ఞానం కలగనదే ముక్తి కలగదు. ఎన్ని పూజలు చేసినా, వ్రతములు చేసినా, ప్రార్థనలు చేసినా ఇవన్నీ కూడా అంతఃకరణ శుద్ధి కొరకే కానీ పుణ్యాన్ని మనకు కలుగు చేస్తాయే కానీ బంగారు సంకెళ్ళైనా ఇనప సంకెళ్ళైనా మానవుణ్ణి బంధిస్తాయి. పుణ్యము ఎక్కువ ఉంటే దేవతా జన్మ, పుణ్యము తక్కువ ఉంటే మరీ క్రిమికీటకాదుల జన్మ, పుణ్యం సమంగా ఉంటే మానవ జన్మ వస్తుందంటున్నారు. కాబట్టి మనం మరి ఇంకేం చేయాలి? ధ్యానం చేద్దామా, యోగం చేద్దామా, జపం చేద్దామా, ప్రార్థనలు చేద్దామా? ఏమి చేసి ఈ జన్మలోనే మనము జన్మరాహిత్యాన్ని పొందడానికి ఏం చేయాలి? ఇక శాస్త్రమే ప్రమాణం. గురుదేవులు శంకరాచార్యులు వారి యొక్క సందేశమే మనకు శరణ్యం. అందుకనే వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తి న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి. కాబట్టి ఒక్క ఆత్మజ్ఞానము తప్ప ముక్తికి వేరు మార్గము లేదంటాడు. ఈ పూజలు, వ్రతాలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా మనోపరిపక్వతను కలిగిస్తాయి, అంతవరకే. ఇక ఆత్మజ్ఞానం కలగాలి. ఆత్మజ్ఞానం అనగానేమంటే ఆత్మనగానేమి, పరమాత్మనగానేమి, జీవుడనగానేమి, దేవుడనగానేమి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా సద్గురువుల ద్వారా మనం బాగా శ్రవణ మననాదులు చేయాలి. శ్రవణ మననాదులు చేసుకొని, శ్రవణం అనగానేమి అంటే సర్వవ్యాపకమైన పరబ్రహ్మం ఒకటి ఉన్నది, ఆ పరబ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు. అదే దృశ్యముగాను, అదే దృక్కుగాను, అదే సకల చరాచర జీవులుగాను అన్నిటిలో అన్ని రూపాలలో ఉన్నది కూడా ఆ పరమాత్మయే. ఆ పరమాత్మను మనము ఈ జన్మలో తెలుసుకునేటువంటి సామర్థ్యం ఉన్నది ఒక మానవ జన్మలోనే. కాబట్టి ఈ మానవ జన్మలోనే ఆత్మానాత్మ విచారణ చేసుకొని, ఆత్మయే నేను కానీ నాకు కనపడుతున్నటువంటి ఈ చరాచరాత్మకమైన ప్రపంచము నేను కాదని చెప్పి దృక్కును దృశ్యాన్ని, దృగ్దృశ్య వివేకం, దృక్ అనగా నా స్వరూపం నేనే, దృశ్యమనగా నాకు కనపడుతున్నటువంటి నామరూపాత్మకమైన ప్రపంచం, ఈ రెండిటికి వ్యత్యాసం తెలుసుకోవాలి. ఆత్మానాత్మ విచారణ. ఆత్మనగా స్వయం ప్రకాశమైన పరబ్రహ్మ స్వరూపము, అది తానే. కనపడుతున్నదంతా కూడా నామరూపాత్మకమైన ప్రపంచం. ఇలా మనం అర్థం చేసుకొని ఇప్పుడే ఇక్కడే ఆత్మజ్ఞానము చేత మనము జనన మరణ ప్రవాహముల నుండి విడుబడాలి. విడుబడము అనగా అర్థం ఏమిటి అంటే, నేనెప్పుడూ పుట్టను లేదు, ఎప్పుడూ మరణించడము లేదు. మరి చావు పుట్టుకలు దేనికున్నవి అనేటువంటి అంశాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఏది పుట్టిందో దానికి మరణమున్నది, ఏది పుట్టలేదో దానికి మరణము లేదు. పుట్టుక లేని దానికి మరణం కానీ, జన్మ కానీ, ముక్తి కానీ, మోక్షం కానీ ఏమీ లేవు అనేటువంటి అంశాన్ని తెలుసుకోవాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని పొందాలి అంటే మనకు జన్మాంతర సంస్కారాలు ఉండాలి, సాధన సంపత్తి ఉండాలి. సాధన సంపత్తి అనగానేమంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఏది నిత్యము ఏది అనిత్యము తెలుసుకోవాలి మనం. నిత్యానిత్య వస్తు వివేకము, ఇహామూత్రార్థ ఫలభోగ విరాగము, శమదమాది షట్క సంపత్తి ముముక్షత్వము.
కాబట్టి ఆత్మయే నిత్యము అనేటువంటి నిర్ణయానికి మనం రావాలి. కనిపించేటువంటిదంతా కూడా ఏనాడైనా ఒకనాడు కాలగర్భములో కలిసిపోతుంది. ఇది అనిత్యము, ఆత్మయే నిత్యము, ఆ ఆత్మ నేనేననేటువంటి స్థితికి మనం రావాలి. ఇహామూత్రార్థ ఫలభోగ విరాగం. ఇహమునందు కానీ పరమనందు కానీ నాకు ఏ విధమైనటువంటి ఇహమునందు హైకిక సుఖాలు, పరమనందు దేవతా సుఖాలు కూడా నాకు వద్దు, అవి కూడా కాలగర్భంలో కలిసిపోయేటివే. కాబట్టి నేను అజరామరత్వమైనటువంటి చావు పుట్టుకలు లేనటువంటి పరమాత్మగా మిగిలిపోవాలి అనేటువంటి సూక్ష్మ బుద్ధి మనకు కలగాలి. ఈ సూక్ష్మ బుద్ధి కలగాలి మనకు అంటే మనకు రెండు అంశాల్లో చెప్పారు. సాత్వికమైన ఆహారం తీసుకోవాలి, సజ్జన సాంగత్యం చేయాలి. సజ్జన సాంగత్యంతో పాటు సత్సంగం చెప్పింది మనకు శాస్త్రం. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ముక్తి అంటే ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ గురుదేవులు శంకరాచార్యులు వారే ఈ అంశాన్ని స్పష్టంగా చెప్తున్నారు. నిశ్చలమైనటువంటి నీ స్వరూపములో నీవు మిగిలిపోవడం, స్వరూపముగా మిగిలిపోవడం, తాను తానుగా మిగిలిపోవడం, ప్రజ్ఞామాత్రుడై మిగిలిపోవడం, అదే జీవన్ముక్తి అంటున్నారు. అయితే దీనికి అంతరార్థం చెప్పబడినది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు కదా. ఇటు సత్సంగము అంటే తెలిసిన వారితో ఆ సత్తు అయినటువంటి పరిపూర్ణ బ్రహ్మాన్ని గురించి పరోక్షంగా వినడం. ఎప్పుడూ అలాగే సత్సంగం చేసుకుంటూ ఆ వినే శ్రవణం చేసేదానికే జీవితాన్ని అంకితం చేశామనుకోండి, అది యథార్థమైనటువంటి సత్సంగం కాదు. సత్సంగము అంటే సత్తుతో నిరంతరము సంగం. సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన పరబ్రహ్మం ఏదైతే ఉన్నదో దాన్ని ఎడబాటు లేకుండా అది నేనే, ఆ సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన స్వస్వరూపమే నేనని చెప్పి ఆ సత్సంగం కావాలి మనకు. బాహ్యమైన సత్సంగం ద్వారానే అపరోక్షానుభూతితో మిగిలిపోవాలి మనం. కాబట్టి ఇంతటి మానవ జన్మ మనకు వచ్చినది కనుక ఈ జన్మలోనే మనము ధ్యానం చేసే అవకాశం ఉన్నది, యోగం చేసే అవకాశం ఉన్నది, పూజలు చేసే అవకాశం ఉన్నది, ప్రార్థనలు చేసే అవకాశం ఉన్నది, సమారాధనలు చేసే అవకాశం ఉన్నది, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఆత్మానాత్మ విచారణ చేసే సామర్థ్యం కూడా ఈ ఒక్క మానవుడికే ఉన్నది.
కాబట్టి ఈ మానవుడు ఎవరో కాదు, విచారిస్తే సాక్షాత్తు మూర్తీభవించిన పరమాత్మ స్వరూపుడు తానే అనేటువంటి అంశములు ఎప్పుడు బోధపడతాయి మనకంటే, మతి శుద్ధమైతే గాని గురువు చెప్పే బోధ మనకు అర్థం కాదు. మతి శుద్ధమవ్వాలి అంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. సత్ప్రవర్తనతో మనము ఉదయము సాయంత్రము క్రమము తప్పకుండా ఉదయం ఒక అర్ధగంట, సాయంత్రం ఒక అర్ధగంట భగవద్ధ్యానము కానీ, ప్రాణాయామము కానీ, మంత్రజపము కానీ, నామ స్మరణ కానీ ఏవైనా అంకిత భావనతో శరణాగతితో మనం చేసుకున్నట్లయితే ఈ జన్మజన్మలలో చేసుకున్నటువంటి పాప సంస్కారాలు నిర్మూలింపబడి పుణ్య సంస్కారాలు అలవడతాయి. ఎప్పుడైతే మనకు మనసు ధ్యానములో నిలకడ కలగలేదో, ధ్యానములో పరిపరి విధాలుగా మనసు పరిగెడుతున్నదో, అందులో కాలుష్యం ఉన్నదనే, అందులో పాప సంస్కారాలు ఉన్నవనే, అందులో వాసనలు ఉన్నవనే మనం ఎవరూ చెప్పకుండానే మనకు అర్థమవుతూ ఉంటుంది. సమాజంలో అంటూ ఉంటారు, మేము పూజ చేసేటప్పుడు మాకు మనసు శాంతిగా లేదు అంటూ ఉంటారు, ధ్యానం చేసేటప్పుడు మనసు నిలవలేదు అంటూ ఉంటారు, జపం చేసేటప్పుడు మనసు నిలవలేదు అంటారు. దానికి కారణమేమో కాదు, మనోపరిపక్వత లేకపోవడమే, తగినంత సాధనా బలము సరిపోకపోవడమే. కాబట్టి జన్మలలో అనేక జన్మల్లో ఉండేటువంటి పాప సంస్కారాలు ఎక్కువగా ఉన్నటువంటి వారికి మనసు నిలకడగా ఉండదు. పుణ్య సంస్కారాలు ఎక్కువగా ఉన్నటువంటి వారికి మనసు నిశ్చలమై స్వచ్ఛమై నిర్మలమై ప్రకాశిస్తూ ఉంటుంది. వాళ్ళు ధ్యానం చేసినా చెయ్యకపోయినా, యోగం చేసినా చెయ్యకపోయినా ఎప్పుడూ ప్రసన్నముగా ఉంటారు. చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో కొంతమంది చికాకు పడరు. అన్నీ కూడా కొంతమందికి ఆస్తులు అంతస్తులు అన్నీ ఉండి కూడా కొంతమంది ఎప్పుడూ చికాకు పడుతూ డోలాయమానంగా ఉంటారు. ఏమీ లేకుండా ఒక చెట్టు కింద ఒక కుటీరం వేసుకొని ప్రశాంతంగా జీవిస్తూ కూడా ఉంటారు కొంతమంది. కాబట్టి ఇందులో మనకు తేలిన పరమార్థం ఏంది అంటే జన్మాంతర సంస్కారములే. కాబట్టి ఈ జన్మ ఇంతటి పవిత్ర జన్మ వచ్చింది కనుక మనము ఈ జన్మలోనే మనము ఆత్మానాత్మ విచారణ చేయాలి, బాగా సత్యాన్ని గుర్తించాలి, సత్యాన్వేషణ చేయాలి. సత్యము అనగా ఏమిటి అంటే త్రికాలాబాధ్యము. భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలమునకు మారకుండా దేశమాన కాలాలకు అతీతంగా ఏకతీరుగా ఉన్నదే సత్యము. ఆ సత్యం ఏదో కాదు, నా యథార్థ స్వరూపమేనని చెప్పి గుర్తించాలి సాధకుడు. కాలక్రమేపి కాబట్టి ఇంతటి మానవ జన్మలో మనకు సౌలభ్యం ఉన్నది ధ్యానం చేసేదానికి. ఇప్పుడు ధ్యానం అనేది ఎలా చేయాలి అంటే సగుణారాధన, నిర్గుణారాధన. అంటే సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానము. సగుణ ధ్యానములో మనకు ఒక పట్టు ఉంటుంది, ఒక ఆలంబనం ఉంటుంది. ఒక విగ్రహాన్ని కానీ, ఒక చిత్రపటాన్ని కానీ, ఏదైనా ఒక రూపాన్ని, ఒక సంకేతాన్ని చూసి దాని మీద మనసు లగ్నం చేసేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు నిరాకార ధ్యానం ఎలా చేయాలి? సాకార ధ్యానం అంటే చేయగలిగినాం. నిరాకార ధ్యానం అనగా ఏమిటో కాదు, విచారణ చేసుకొని తన స్వరూపాన్ని గుర్తించడమే సాధన. ఇక్కడ అద్వైత సిద్ధాంతంలో సాధన వేరుగా లేదు, సిద్ధాంతమే సాధన. సత్యాన్ని గుర్తించడమే. అక్కడ ఏమిటి అనేటువంటిది, నేనున్నాను అనేటువంటి కేవల ఉనికి, సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన మన స్వరూపాన్ని గురువుల ద్వారా, శాస్త్రముల ద్వారా, ధ్యానము ద్వారా సత్యాన్ని చిట్ట చివర నిష్కర్ష తన స్వరూపాన్ని గుర్తించడం. ఆ ఎరుక ఉంటేనే మనం ఏ కార్యాచరణ అయినా చేయగలుగుతున్నాం. ఆ స్పందన ఉంటేనే మనం ఏదైనా మాట్లాడగలుగుతున్నాము. ఆ ఉనికి ఉంటేనే మనం ఇంకొక క్రియను మనం చేయగలుగుతున్నాం. కాబట్టి ఈ సాధనల వల్ల నా ఉనికి లేదు, నేను ముందుగానే ఉండబడినటువంటి స్వరూపం. ఆ స్వరూపం ఒకటి ఉంటేనే ఇంకొక కార్యాచరణ చేయగలుగుతున్నాం. ఇంతటి సూక్ష్మ బుద్ధి, ఇంతటి మేధాశక్తి ఎప్పుడు వస్తుంది అంటే అది జన్మాంతర సంస్కారముల వల్ల కానీ, ఈ జన్మలో మనకు చేసినటువంటి సాధన వల్ల కానీ మనకు ప్రాప్తిస్తుంది. అందుకనే మనకు సకల శాస్త్రాల్లో కూడా చెప్పబడింది ఏమిటంటే ఆత్మజ్ఞానం అని చెప్పబడింది. జ్ఞానాదేవత కైవల్యం, జ్ఞానాదేవత్ కైవల్యం. కాబట్టి ఏం చేసినా మనము ఆత్మజ్ఞానం కలగాలి. ఆత్మజ్ఞానం కలిగేటందుకు మరి సోహం మంత్రము కూడా మనకు ఉపయోగపడుతుంది. పవిత్రమైనటువంటి ఆసనం మీద కూర్చొని ప్రశాంతముగా ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలకు మరుపు కలగాలి. కేవలము మనము దృష్టిని భ్రూమధ్యములో నిలిపినా కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆగిపోతాయి. మనసు ఎక్కడుండునో ప్రాణం అక్కడుండును, ప్రాణం ఎక్కడుండునో మనసు అక్కడుండును. అందుకనే మన యోగులు ఏం చేశారు పూర్వీకులు, దృష్టిని అలా భ్రూమధ్యములో నిలిపినప్పుడు అనేక విధములుగా పరుగెడుతున్న మనసు ఒక్కచోట లగ్నమైనప్పుడు మనోవాయువు కూడా అక్కడే లగ్నమైపోతుంది. దృష్టి ఎక్కడుండునో ప్రాణం కూడా అక్కడే లయమవుతుంది. ఎన్నో అభ్యాసాలు చెప్పారు మనకు, యోగం చెప్పారు, జపం చెప్పారు, పూజలు చెప్పారు, ప్రార్థనలు చెప్పారు, ఎన్నో ఇవన్నీ కూడా సాధనా రహస్యాలన్నీ కూడా ఆత్మతత్వాన్ని గుర్తించడం కొరకే. దైవాన్ని తనకన్నా వేరుగా అన్వేషణ చేసేటువంటిది ఈ క్రియలన్నీ కూడా సాధన.
సాకారోపాసనలో తాను వేరు, దైవం వేరు, నేను వేరు, పరమాత్మ వేరని కొనసాగుతుంది ధ్యానం కానీ, యోగం కానీ, జపం కానీ, ఏదైనా కూడా. కానీ నిరాకారమైనటువంటి నిరాకారోపాసనలో నిరాకార ధ్యానం ఎలాగంటే తానే అక్కడ స్వస్వరూపముగా మిగిలిపోవడం. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యాల యొక్క అంతరార్థము తన స్వరూపాన్ని గుర్తించడమే. ప్రతి వాక్యము యొక్క అంతరార్థము అదే. నాలుగు మహావాక్యముల యొక్క అంతరార్థం కూడా జీవుడు సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపుడేనని చెప్పి చెప్పడం జరిగినది. ఎందుకు మనం మన ప్రవచనాల్లో ఎక్కువగా ఈ మహావాక్యాలను చెప్తున్నాము అంటే, మహావాక్యాలు ఏకైకమైనటువంటి నిదర్శనం. అవి మనం చెప్పుకున్నవి కాదు, సాక్షాత్తు భగవత్స్వరూపుడైన శంకరాచార్యులు వారే ఈ నాలుగు మహావాక్యాలను మనకు అందజేశారు. నీవెవరో కాదు, సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపుడివే అని చెప్పి వేదమే మనకు ప్రతిపాదన చేసింది. ఆ వేదములో వ్యాసులు వారు వేదాలను సంగ్రహించి ఉపనిషత్తులను ఏర్పాటు చేశారు. బ్రహ్మసూత్రాలను, ఉపనిషత్తులను, భగవద్గీతను శంకరాచార్యులు వారు భాష్యాలను రచించారు వాటికి. కాబట్టి మనము ఇంత గొప్ప భాష్యాలను మనం విశ్లేషణ చేసుకునే సామర్థ్యం మనకు ఉండదు. మనం ఏం చేయాలి అంటే సద్గురువుల ద్వారా మనము ఏదైనా ఒక మంత్రరాజనాన్ని ఉపదేశం చేసుకొని సోహం మంత్రమా, అష్టాక్షరీ మహామంత్రమా, పంచాక్షరీ మహామంత్రమా, ఏదో ఒక మంత్రాన్ని తీసుకొని అక్షర లక్షలుగా జపించి మనోమాలిన్యాన్ని తొలగింపజేసుకొని ఉన్న పరిపూర్ణ బ్రహ్మము తానేనని చెప్పి జీవ బ్రహ్మైక్య స్థితిని పొందడమే ఇందులో ఉన్న అంతరార్థం. కేవలము మనం చెప్పుకోవడం వల్ల మన స్వరూపం మనకు తెలియబడదు. అలా తెలియబడాలి అంటే ఉత్తమాధికారులై ఉండాలి. మధ్యమాధికారులైనటువంటి మనలాంటి సామాన్యులకు ధ్యానము చేయాలి, యోగము చేయాలి, జపము చేయాలి, పూజలు చేయాలి, ప్రార్థనలు చేయాలి. అనేకమైనటువంటి సాధనల యొక్క పర్యవసానమే ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానము వినా ముక్తి లేదంటాడు శంకరాచార్యులు వారు. అప్పుడు చెప్పారు, వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తి న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి అని ఎప్పుడు చెప్పారంటే అప్పుడు చెప్పారు. అంటే 100 జన్మలు మనం ఎత్తినప్పటికీ కూడా ఇది ఆత్మ, ఇది అనాత్మ అని తెలుసుకోకపోతే ముక్తి లేదు అంటాడు. వందల కొలది నూర్ల కొలది ప్రాణాయామము చేసినా ఆత్మజ్ఞానం కలగదు అంటాడు. మరి ఆత్మజ్ఞానం కలగకపోతే ఈ పుణ్యకర్మలన్నీ ఎందుకు చెప్పారు అంటే, పుణ్యకర్మలన్నీ జన్మాంతర సంస్కారాలను, పాప సంస్కారాలను నిర్మూలింపజేసి పుణ్య సంస్కారాలను పెంపొందింపజేసి మనోపరిపక్వత చేసుకున్న తర్వాత ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఒక్క బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని, ఆ బ్రహ్మము తానేనని చెప్పి ఆరూఢ జ్ఞానసిద్ధిని పొంది ఇక సాధనలతో పని లేకుండా ఏమి చేస్తున్నా, ఏమి విన్నా, ఏమి చూసినా, ఏమి మాట్లాడినా ఆ ప్రజ్ఞామాత్రుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం. సాధనలు జీవితాంతము చేయమని కాదు ఉద్దేశ్యము, మన మహనీయులు చెప్పింది. మనం ఏకాంతములో కూర్చొని ధ్యానం చేసేది మరణించే వరకు కాదు. ఆ ధ్యానములో ఏకైకమైన మన స్వరూపాన్ని గుర్తించి లోక వ్యవహారములో కూడా ఆ స్థితిలో జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళమని. కాబట్టి ఇప్పుడు మనకు ఉపనిషత్తుల్లో మనకు 10 ఉపనిషత్తుల్లో మొట్టమొదటి ఉపనిషత్తు ఈశావాస్యోపనిషత్తు, దశోపనిషత్తుల్లో మొదటి ఉపనిషత్తు. ఇక్కడ చూడండి ఏం చెప్పారు, భగవంతుడు ఎక్కడుండాడు, ఎలా ఉండాడు అనే దానికి శాస్త్రమే ప్రమాణం. శాస్త్రం అనగానేమి ఉపనిషత్తులే, శృతులు అనగానేమి ఉపనిషత్తులే, వేదములనగానేమి ఉపనిషత్తులే. ఇవన్నీ కూడా మనకు మానవ జన్మను సంస్కరించడం కొరకు, మానవ జన్మ యొక్క అంతిమ లక్ష్యమైన మోక్షాన్ని పొందడం కొరకే, జన్మరాహిత్యం పొందడం కొరకే మన ఋష్యాదులు ఎంతో కష్టపడి దార్శనికులై మంత్రద్రష్టలై సత్యాన్ని దర్శించి ఆ సత్యాన్ని మనకు సమాజానికి సందేశం ఇచ్చారు. ఈశావాస్యోపనిషత్తులో ఈ విషయాన్ని చెప్పబడినది. మొట్టమొదటి మంత్రం ఇది. ఈశావాస్యమిదగం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్తు తేన త్యక్తేన భుంజీదాహ మాగృద కస్య స్విద్దనం. ఈశావాస్యమిదగం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్తు తేన త్యక్తేన భుంజీదాహ మాగృద కస్య స్విద్దనం. అనాత్మను త్యజించి ఆత్మస్వరూపుడై మిగిలిపో. కాబట్టి ఒకచోట పరమాత్మ ఉన్నాడు, ఒకచోట పరమాత్మ లేడని చెప్పడానికి లేదు. మన ఋష్యాదులు ఎంతో కష్టపడి భగవంతుణ్ణి సర్వాంతర్యామి అన్నారు. ఈ సమస్త సృష్టిని ఆ పరమాత్మ నడిపిస్తున్నాడు అంటారు. నియంత అంటే పాలించువాడు. అందుకనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపాలు వచ్చాయి మనకు పురాణములలో. సృష్టికర్త బ్రహ్మ, లయకర్త ఈశ్వరుడు, పోషణకర్త విష్ణువు అని చెప్పినారు. ఇప్పుడు ఈ సృష్టి అనగానేమి అంటే మారుతూ ఉంటుంది.
భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్తు కాలము మారుతూ ఉంటుంది. దేశమాన కాలాలకు అతీతంగా ఉండేదే పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని మనం గుర్తించాలి అంటే జన్మాంతర సంస్కారాలు ఉండాలి. సద్గురువుల ద్వారా మనం సత్యాన్ని గుర్తించాలి. కాబట్టి ఇటువంటి ఈ జన్మలోనే మనము మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులను, మరి చదువులు చెప్పిన గురువులను, సహాయం చేసినటువంటి స్నేహితులను మరవకుండా మానవతా విలువలను కాపాడుకొని ఇటువంటి పవిత్రమైన జన్మ వచ్చినది కనుక సమాజానికి ఆదర్శవంతుడై మరి సత్కర్మలతో ఈ జన్మలోనే బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.